హర హర మహాదేవ శంభో శంకర. నమః శివాయ, నమః శివాయ.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు కూడా తన బిడ్డల కోసం బాబాగారు వచ్చేసారండి. ఒక చక్కటి సందేశాన్ని తీసుకుని మరీ వచ్చారు. గొప్ప వాక్కుని తన బిడ్డలకు బాబాగారు ఈరోజు అందించబోతూ ఉన్నారు. మరి ఆ గొప్ప సందేశం ఏమిటో, బాబాగారు తన బిడ్డలతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నీ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. ఈరోజు ఆ అవకాశం వచ్చిందమ్మా. నా మాటలు శ్రద్ధగా వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఏం చెప్పినా సరే తన బిడ్డలందరూ కూడా చాలా శ్రద్ధగా వింటారండి. కానీ బాబాగారు ఎప్పుడూ కూడా శ్రద్ధగా వింటావు కదా తల్లి, శ్రద్ధగా వింటావు కదా బిడ్డ అని ప్రతిరోజు కూడా తన బిడ్డలకు చెప్తూనే ఉంటారు. ఎందుకంటే పొరపాటుగా ఏదైనా ఆలోచిస్తూ పరధ్యానంగా ఉండి నా మాటలు పట్టించుకోరేమో, అంత శ్రద్ధగా వినరేమో అని బాబాగారు తన జాగ్రత్త కోసం ఎలా చెప్తూ ఉంటారు, తన బిడ్డల జాగ్రత్త కోసం ఎలా చెబుతూ ఉంటారు. బిడ్డ కొంచెం శ్రద్ధగా వినమ్మా, ఇందులో ఒక గొప్ప విషయం దాగి ఉంది, ఇది నీ కోసం తీసుకువచ్చిన శుభవార్త అని బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు చెప్తూ ఉంటారు. తన బిడ్డలు ఆ మార్గాన్ని అనుసరించి బాబాగారు ఏం చెప్తున్నారో శ్రద్ధగా విని బాబాగారు తమకు ఏం చెప్తున్నారో మనం అర్థం చేసుకోవాలండి. ముందుగా మనం చేయాల్సిన పని అది. బాబాగారు మనకేం చెప్తున్నారో ఆ మాటలను మనం అర్థం చేసుకోగలగాలి. ఒకవేళ అర్థం కాకపోతే అసలు బాబాగారు ఎందుకు ఈ మాటలు చెప్పారు, నాకు సంబంధించిన వార్త ఇందులో ఏమి ఉంది అని మనం కొంచెం సేపు ఆలోచిస్తే చాలండి. ఓహో, బాబాగారు ఈ విషయం మీద నన్ను ఈ విధంగా హెచ్చరిస్తూ ఉన్నారు, లేదంటే ఈ సూచన నాకు చేస్తూ ఉన్నారని మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అయితే బాబాగారి మాటలను ఒట్టి మాటలుగా తీసుకోకుండా అది ఒక గొప్ప దారిగా, ఒక మంచి మార్గంగా, మన జీవితాన్ని ఒక మంచి బాటలో నడిపించేటువంటి ఒక గొప్ప మార్గంగా తీసుకొని శ్రద్ధగా విన్నప్పుడు బాబాగారు ఏం చెప్తున్నారో ఆ మాటలలోని అంతరార్థం మనకు అర్థమైపోతుంది. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారో, ఆ మాటలలోని అంతరార్థం ఏమిటో, బాబాగారు తన బిడ్డలకు ఎలాంటి సందేశం తీసుకొచ్చారో సూక్ష్మంగా క్షుణ్ణంగా మనం ఈరోజు బాబాగారి మాటలను విని అర్థం చేసుకుని, బాబాగారు మనకి ఏం చెప్తున్నారో అర్థం చేసుకుని ఆ మార్గంలో నడవటానికి బాబాగారు ఏం చెప్పారో అవి చేయడానికి మనం మన శాయశక్తులా ప్రయత్నిద్దాం. మన జీవితాన్ని గొప్పగా తయారు చేసుకుందాం. అయితే ఈరోజు బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, రేపు నీ తీరని కోరిక ఒకటి తీరబోతోందమ్మా. ఆ కోరిక తీర్చి నీతో నేను మనసు విప్పి మాట్లాడాలని ఎదురు చూస్తూ ఉన్నాను.
నా బిడ్డ దగ్గరకు వచ్చేప్పుడు వట్టి చేతులతో రాకుండా నువ్వు నన్ను ఏదైతే కోరావో అది తీసుకురావాలని ఇన్ని రోజులు ఆగాను తల్లి. కోప్పడకు, తప్పకుండా నీ కోరికలన్నీ తీరుస్తాను. అవి తీర్చిన తరువాతే నేను నా బిడ్డతో మాట్లాడాలని అనుకుంటూ ఉన్నాను. చూడు తల్లి, ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే వచ్చాను బిడ్డ. అదే నీకు ముందుగానే చెప్పాను కదా, మీ తీరని కోరిక ఒకటి తీరబోతోంది. సంతోషమేనా? ఇది నువ్వు ఈరోజు కాదమ్మా, ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతున్నటువంటి కోరిక అది. నీకైనది తల్లి, నీకు అవసరమైనది. నువ్వు కోరుకున్న కోరిక తీర్చాలని నీ దగ్గరకు వస్తూ ఉన్నానమ్మా. నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్టే. నీ కోరికను నెరవేర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను పరుగు పరుగున వస్తూ ఉన్నాను. ఇక కొన్ని క్షణాలలో నీ కష్టాలు సమస్యలు తీర్చి తీయని తేనెలాంటి ఆనందాన్ని నీకు అందిస్తాను బిడ్డ. నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి, నువ్వు ఆశపడింది నీకు అందించి నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. దానికన్నా ముందు ఒక విషయం నీకు చెప్పాలమ్మా. నీ జీవితంలో ఉన్న అన్ని విషయాలు నేను సరిచేస్తాను. అప్పటి వరకు నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలన అందులో ఉన్న సమస్యల నుంచి నువ్వు తప్పించుకుంటావు బిడ్డ. కాబట్టి ఎప్పుడైనా సరే, ఏ నిర్ణయమైనా సరే అది నువ్వు తీసుకోవాలంటే 1కి 10 సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో. అస్సలు దిగులు పడుతూ కూర్చోకు బిడ్డ. నీ సమస్యల నుంచి తెలివిగా బయటపడు. నువ్వు సొంతంగా ఆలోచించడం నేర్చుకోవాలమ్మా. అలా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఈ తండ్రి కూడా నీతో పాటే ఉంటూ నీకొక మంచి దారిని నేను చూపిస్తాను. చూడమ్మా, ఇక నువ్వు ఎవరి దగ్గర కూడా ఓడిపోవు బిడ్డ. నాపై పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. నీ కోరికలు తీర్చాలంటే అందుకు చాలా పనులు చేయాల్సి ఉంటుంది తల్లి. ఆ పనులు చేయడం వలనే నాకు కొంచెం ఆలస్యం అవుతుంది. ఇక నీ కోరికలు తీర్చడానికి నేను నీ దగ్గరకు వచ్చాను. ఇక నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. నాకు అంతా మంచే జరుగుతుందని నువ్వు కూడా గట్టిగా నమ్మాలి బిడ్డ.
ఒక్కసారి ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదయ్యి పేరాశ అనే చెట్టు నీ దుఃఖానికి కారణమవుతుందమ్మా. జాగ్రత్త బిడ్డ. కాబట్టి నువ్వు ఏదైనా కోరుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి కోరుకో. అన్నీ సరిగ్గా ఉంటే నేను తప్పకుండా నీ కోరిక నెరవేరుస్తాను. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకుంటుంది. ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా న్యాయమైన కోరికలు కోరితే తప్పకుండా నీ లక్ష్యాన్ని నేను నెరవేరుస్తాను బిడ్డ. నీకైనది నీకు రాసి పెట్టినప్పుడు కొంచెం ఆలస్యమైనా సరే నీకైనది నీకు తప్పకుండా చేర్చుతాను. ధైర్యంగా ఉండు తల్లి. నీకు రావాల్సింది నీకు వస్తుంది. నువ్వు చేసే మంచి చేస్తూనే ఉండు. తప్పకుండా అది కొండంతై తిరిగి నిన్ను చేరుతుందమ్మా. చెడుని మాత్రం అస్సలు తలుచుకోవద్దు తల్లి. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. ప్రశాంతంగా జీవించు. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే అది నీకు నరకాన్ని చూపిస్తుందమ్మా. కాబట్టి అన్ని సందర్భాల్లో అందరికీ మంచే కోరుకో. నీకు కూడా మంచే జరుగుతుంది. మంచి పనులు చేస్తూ ఉండు. చూడు తల్లి, ఒకవేళ మంచి చేయలేకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయొద్దమ్మా. చెడుని అస్సలు నీ మనసులోకి రానివ్వద్దు. సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎవ్వరికీ అపకారం మాత్రం తలపెట్టవద్దు బిడ్డ. జరిగిపోయిన దానిని ఎవ్వరూ మార్చలేరు, కానీ జరగబోయే దానిని నీకు నచ్చినట్టుగా నేను మారుస్తాను తల్లి. బాధపడవద్దు. ఆలోచనను బట్టే నీ జీవితం మారుతుందని గుర్తించుకో. న్యాయంగా ఉంటే గెలుపు నీ సొంతమవుతుంది. ఇక మంచిగా జీవించేందుకు ప్రయత్నించు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయమ్మా. అలా మారేలా నేనే చేస్తాను. నువ్వు చేసే మంచి పని అది చిన్నదైనా పెద్దదైనా సరే అది నీకు ఎన్నో రెట్లు పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. అవును తల్లి, ఆఖరిగా ఒక విషయం చెప్పనా? నువ్వు ఎప్పుడూ కూడా ఎవరైనా నీకు సాయం చేస్తే వారిని మరిచిపోవద్దు. అలానే నువ్వు చేసే సాయానికి లెక్క పెట్టవద్దు.
నువ్వు చేసే సాయమే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుందని గుర్తించుకో బిడ్డ. నీకు పదే పదే చెబుతున్నానమ్మా, నువ్వు ఎంత మంచి అయితే చేస్తావో అది రెట్టింపై కొండంతై తిరిగి నిన్ను చేరుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావని దిగులు చెందవద్దు. సమయానుగుణంగా అన్నీ జరుగుతాయి తల్లి. మంచి మనసున్న నీకు కష్టాన్ని నేను రానివ్వను. మంచి భవిష్యత్తును నీకు రాసి ఉంచాను బిడ్డ. అతి త్వరలోనే నువ్వు దాన్ని పొందుతావు. భగవంతుని ఆశీర్వాదం నీకు దొరుకుతుందమ్మా. ఈ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. ఇక ఆనందంగా ఉండు తల్లి. నీకు ఎప్పుడూ తోడుగా ఈ తండ్రి ఉంటాడన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. దిగులు పడకు, ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలు ఎలా ఉండాలి, ఏం చేయాలని ఒక దిశానిర్దేశం మనందరికీ చేశారు. బాబాగారి మాటలు ప్రతి ఒక్క బాబా బిడ్డకి అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియోని చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు మనకు ఏం చెప్తున్నారో మనకు అర్థమవుతుంది. మనం ఎప్పుడూ కూడా మంచిని చేస్తూ ఉండాలి, మంచినే తలుస్తూ ఉండాలి. ఒకవేళ ఎవరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళని కష్టపెట్టొద్దని మన బాబాగారు మనకు చెబుతూ ఉన్నారు. ఒకవేళ మంచి చేస్తే ప్రస్తుతం నువ్వు కష్టపడొచ్చమ్మా, కానీ అది తాత్కాలికం మాత్రమే. శాశ్వతమైనటువంటి ఆనందం, ఒక మంచి భవిష్యత్తు అతి త్వరలోనే నీకు చేరుతుంది. అది నువ్వు ఏ మంచి అయితే చేస్తావో అదే రెట్టింపై మూడింతలై నాలుగింతలై కొండంతగా నిన్ను తిరిగి చేరుతుంది బిడ్డ. జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండు, మంచిని చేస్తూ ఉండు, మంచిని తలుస్తూ ఉండని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. అర్థమవుతుందా అండి? బాబాగారు ఎందుకు ఇన్నిసార్లు నువ్వు మంచి చేస్తూ ఉండమ్మా, మంచినే తలుస్తూ ఉండు, నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తావో ఆ విధంగానే నీ జీవితం తయారవుతుంది అని ఇన్నిసార్లు ఎందుకు చెబుతున్నారు? ఎందుకంటే అది అక్షరాల సత్యం కాబట్టి. తన బిడ్డలు పొరపాటున ఇలా వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తూ కూర్చుంటారేమో, వాళ్ళు ఇబ్బంది పడతారు, ఆ విధంగా వాళ్ళు ఉండకూడదని బాబాగారు ప్రతిరోజు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో తల్లి, ఎప్పుడూ కూడా ఇది జరుగుతుంది, నాకు తప్పకుండా నా బాబా చేస్తారని ఎప్పుడైతే నువ్వు దృఢంగా విశ్వసిస్తూ ఉంటావో, ఎప్పుడు దాని గురించే ఆలోచిస్తూ ఉంటావో అప్పుడు మాత్రమే నీ జీవితం మారుతుంది. నువ్వు ఏ విధంగా అయితే అందంగా ఆనందంగా ఉండాలనుకుంటున్నావో అది ఆ రోజు మాత్రమే నెరవేరుతుంది. పొరపాటున కూడా వ్యతిరేకమైన ఆలోచనలు చేయవద్దు అని బాబాగారు ఒకటికి 10 సార్లు చెప్తూనే ఉంటారు. ప్రతి సందేశంలో కూడా తన బిడ్డలకు ఇలాంటి సందేశాలు అందిస్తూనే ఉంటారు.
బాబాగారు ఇన్నిసార్లు చెప్పినందుకైనా సరే దానిలో ఉన్నటువంటి ఆ ప్రభావం ఏంటో తెలుసుకొని ఒక మన ఆలోచన శక్తికి ఉన్నటువంటి ఆ బలాన్ని మనం గ్రహించి ఎప్పుడూ మంచినే ఆలోచిస్తూ ఉండాలండి. అది పక్క వాళ్ళ గురించి అయినా సరే, మన గురించి అయినా సరే, నాకు మంచే జరుగుతుంది, నేను ఇందులో విజయాన్ని సాధిస్తాను, నేను ఈ ఉద్యోగాన్ని సాధిస్తాను, నేను ఈ వ్యాపారంలో ప్రస్తుతం నేను నష్టపోవచ్చు, తప్పకుండా లాభాలు నేను గడిస్తాను. ఇలాగ ఎప్పుడైతే మనం మన మనసుని ఒక పాజిటివ్ ఎనర్జీతో నింపేసుకుంటామో ప్రతి ఒక్కటి కూడా మనకు అనుకూలంగా మారిపోతాయండి. ఆ విశ్వమే మన వెంట నడుస్తుంది, అన్నీ మనకు అనుకూలంగా తయారు చేస్తుంది. అర్థమవుతుందా అండి? ఈరోజు బాబాగారు ఎందుకు తన బిడ్డలకు మరీ మరీ పదే పదే ఈ విధమైనటువంటి సందేశాలు ఎందుకు ఇస్తున్నారు? ప్రతి ఒక్కరూ బాబాగారి మాటను శ్రద్ధగా విని ఆ తండ్రి బాటలో పయనిద్దామండి. మన జీవితాన్ని సుఖమయం చేసుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.